నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు అని బైబిల్ చెప్తుంది. మామూలుగా ఈ మాట చదివితే ఇందులో ఏముందులే అని అనుకుంటాం. కానీ ఈ మాట ప్రార్థనాపూర్వకంగా పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో చదివితే ఈ ఒక్క మాటలోనే మన జీవిత ప్రారంభం, మన జీవిత కొనసాగింపు, మన జీవిత ముగింపు కూడా ఈ ఒక్క మాటలోనే ఉంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఒక మాటలో చెప్పాలంటే నీతిమంతులు అనే మాట ఒక విశ్వాసి తన జీవితాన్ని, ముఖ్యంగా ఆధ్యాత్మిక జీవితాన్ని ఎలా ప్రారంభించాలో చెప్పే మాటే నీతిమంతులు అనే మాట. రెండవది, ఆ నీతిమంతులు తమ విశ్వాస జీవితాన్ని ఎలా కొనసాగించాలి అని అడిగితే ఖర్జూర వృక్షముల వలె అని బైబిల్ చెప్తుంది. మూడో మాట, ఆ నీతిమంతుల యొక్క ముగింపు మహిమకరంగా ఉండాలి అంటే, ఒకనాటికి వారంతా మహిమ లోకములో ప్రవేశించాలంటే ఏం చెయ్యాలి అని అడిగితే బైబిల్లో రాసిన చివరి మాట ఆ వాక్యంలో మొవ్వులు వెయ్యాలి అని బైబిల్ చెప్తుంది. కనుక నీతిమంతులుగా మీ జీవితాన్ని ప్రారంభించాలి, ఖర్జూర వృక్షము వలె మీరు ఎదగాలి, చివరికి మీ ముగింపు ఎలా ఉండాలంటే మొవ్వులు వేసి మీ ముగింపు మహిమకరంగా మార్చుకోవాలి. స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా చెప్పాలి. హల్లెలూయా.